మరి నువ్వు అనుభవించిన ఈ జీవితాన్ని తలుచుకొని ఏదన్నా ఒక పాట పాడతావా?
పాడతా. గది ఒక పాట మధుప్రియ పాడుతుంది చూడు. అమ్మా నన్ని అమ్మకే ఓయమ్మా, నానా నీకు దండమే, అమ్మా నీ పిలవక ముందు నాన్న చెయ్యి బట్టి నడవక ముందు. ఈ పాట విన్నప్పుడల్లా మస్తు ఏడుపు అనిపిస్తుంది.
అమ్మ నాన్న పాట.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టినా నీ అమ్మ నష్టదనంటున్నావా, అష్టంలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడు అంటున్నారా, నన్నేమో పాడని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.